Hello guys, welcome to my YouTube channel. So ఈరోజు నేను మీకు Oyster card ఎలా రీఛార్జ్ చేయాలో చూపిస్తాను. అసలు Oyster card అంటే ఏంటో మీకు చెప్పాలంటే, బేసికల్లీ Oyster card అంటే ట్రావెలింగ్ కోసం యూజ్ చేసే ఒక కార్డు, డెబిట్ కార్డ్ లా ఉంటుంది. లైక్ this, ఇది Oyster card. London లో Oyster card Travelling కోసం వాడతారు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో. జస్ట్ ట్యాప్ చేయాలి అంతే. కాకపోతే మన దగ్గర ఏంటంటే Oyster card అంటే మన దగ్గర Oyster card టైప్ ఏముంటుంది, మెట్రో, హైదరాబాద్ మెట్రో కార్డు ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఏమైనా చూసుంటే. సో హైదరాబాద్ మెట్రో కార్డు ఏంటంటే జస్ట్ మనం టాప్అప్ చేసుకోవాలి. ఇది కూడా అంతే, టాప్అప్ చేసుకోవాలి, ట్యాపింగ్ చేయాలి. ఇక్కడ కూడా అంతే, ట్యాపింగ్ చేయాలి, సేమ్, పెద్ద తేడా ఏం లేదు. కాకపోతే మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే మన దగ్గర బస్సుల్లో హైదరాబాద్ మెట్రో కార్డు పనిచేయదు. కానీ ఇది ఆయిస్టర్, ఇది మెట్రో గిట్రో అని ఏం రాసలేదు, జస్ట్ ట్రాన్స్పోర్ట్ ఫర్ London రాసి ఉంటుంది. దీన్ని TFL అని కూడా అంటారు షార్ట్ ఫామ్లో. బేసికలీ ట్రాన్స్పోర్ట్ ఫర్ London వచ్చేసి ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి రెస్పాన్సిబుల్ అనమాట. హోల్ London మొత్తం జోన్స్గా డివైడ్ చేస్తారు, 1 to 8 zones. So Oyster card 1 to 8 జోన్స్లో ఎక్కడన్నా యూజ్ చేయొచ్చు. కానీ out of London Oyster card పనిచేయదు. ఇది గుర్తుంచుకోండి. ఎవరన్నా London బయటకు వెళ్ళాలి, ఈ కార్డ్ ట్యాప్ చేసి ట్రైన్ ఎక్కారంటే, మీరు ఎప్పుడైతే ట్రైన్ అవుట్ ఆఫ్ London వెళ్తుందో, ఇన్ కేస్ టికెట్ కలెక్టర్ వచ్చి చూశాడంటే మీకు ఫైన్ పడుతుంది. మీరు ఎంతైతే ఫైన్ ఉందో ఆ ఫైన్ అంతా కట్టాల్సి వస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, అది ఎవరు వాడకూడదు. సో ఇది మాత్రం ఓన్లీ మన ఇన్సైడ్ London మాత్రమే వాడాలి. ఇంకోటి, ఇక్కడ బస్సులో ఎలా చేస్తారంటే, బస్సులో కూడా సేమ్ ఆయిస్టర్ సింబల్ ఉంటుంది. Oyster సింబల్ నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. అక్కడ మన ఎల్లో కలర్లో కార్డ్ సింబల్ ఉంటుంది అనమాట. ఆ సింబల్ నేను ఎట్లా మీకు వీడియోలో చూపిస్తా. London కి వచ్చే స్టూడెంట్స్ కానీ టూరిస్టులు కానీ ఎవరైనా కానీ I recommend to use Oyster card. ఇది Oyster card లేకపోతే ఏమైందంటే ఏమి కాదు, మీ దగ్గర ఉన్న బ్యాంక్ డెబిట్ కార్డు కూడా వాడచ్చు. కొన్ని కొన్ని బస్సులో డబ్బులు తీసుకుని టికెట్ ఇస్తారు, కానీ మ్యాక్సిమం London లో నాకు తెలిసినంత వరకు అయితే డబ్బులు తీసుకుని టికెట్ అయితే ఇవ్వరు. ఎడిన్బ్రోలో ఇస్తారు, స్కాట్లాండ్ అటువైపు నార్త్ వైపు ఇస్తారు. లేకపోతే మీరు డైరెక్ట్గా డెబిట్ కార్డ్ ట్యాపింగ్ చేసి వెళ్తే ఎంతైతే టికెట్ ప్రైస్ ఉందో అంతా మీ అకౌంట్లో కట్ అయిపోతాయి. సో అదొక పద్ధతి అనమాట. కొన్ని కొన్ని చోట మాత్రం బస్సులు క్లియర్గా స్టాప్ ఎక్కే ముందు రాస్తుంటుంది క్యాష్ not allowed అని. క్యాష్ not allowed చోట అయితే ఆయిస్టర్, లేకపోతే మీ బ్యాంక్ డెబిట్ కార్డు కానీ క్రెడిట్ కార్డు కానీ, లేకపోతే టూరిస్టులు వచ్చే వాళ్ళు అయితే, లేకపోతే స్టూడెంట్స్ వచ్చే వాళ్ళు అయితే మన Travel కార్డు కానీ పనిచేస్తుంది. దాని మీద మనకి కార్డు మీద సింబల్ ఉంటుంది. అందరు దాన్ని వైఫై వైఫై అంటారు. అది వైఫై కాదండి, అది కాంటాక్ట్లెస్ అనాలి. ఇక్కడ కూడా కాంటాక్ట్లెస్ అని అంటారు. సో అది బేసికల్లీ అది కాంటాక్ట్లెస్ సింబల్ అనమాట.
సో మీరు కూడా కాంటాక్ట్లెస్ సింబల్ ఉన్న కార్డు వాడితే and then you can tap in and then you can use it. So అది Introduction. యప్, సో ఇప్పుడు రీఛార్జ్ ఎట్లా చేయాలో చూడాలి. సో రీఛార్జ్ ఎలా చేయాలి? రీఛార్జ్ చేయడానికి మనం దగ్గరలో ఉన్న Underground Tube స్టేషన్కి వెళ్తున్నాం. లేకపోతే మీరు Oyster App ఇన్స్టాల్ చేసుకొని ఆయిస్టర్ యాప్లో కూడా చేసుకోవచ్చు. ఇంకా Oyster App ఇన్స్టాల్ చేయడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే, Oyster App ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు ఈ కార్డ్ని Oyster App లింక్ చేయొచ్చు. నేను వీడియోలో మెన్షన్ చేస్తాను Oyster App, ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఆ లింక్ మెన్షన్ చేస్తాను. So you can directly download from there. అన్ని యాప్ స్టోర్స్లో ఉంటుంది, లేదా ప్లే స్టోర్లో కూడా అవైలబుల్ ఉంటుంది. Android వాళ్ళకి అకౌంట్ డౌన్లోడ్ చేయొచ్చు. ఈ కార్డుని దాంతో లింక్ చేయాలి, అంతే. లింక్ చేసిన తర్వాత మీరు అసలు రియల్ టైంలో ఎక్కడ ట్యాప్ చేశారు, ఎక్కడ ఎగ్జిట్ అయ్యారు అన్నీ తెలుస్తాయి. బస్సులు అయితే ఏ బస్సులో ట్యాప్ చేశారు, ఎక్కడ ట్యాప్ చేస్తారు, సో మీరు ట్రాక్ చేసుకోవచ్చు అనమాట. అది బెనిఫిట్. అదే బ్యాంక్ కార్డ్తో అయితే మీరు అలా ట్రాక్ చేసుకోలేదు. బ్యాంక్ కార్డ్ ఓన్లీ మీకు ట్రాన్సాక్షన్ ఒకటే చూపిస్తుంది, కానీ ఎక్కడి నుంచి ఎక్కడ Travel చేశారు, ఎంత అయింది, ఎంత ఛార్జ్ చేశారు అని చెప్పదు. సో అది అందుకని Oyster card బెనిఫిట్ ట్రావెలింగ్కి అయితే London లో. ఎవరైతే 1 డే 2 డేస్ కాకుండా ఎక్కువ రోజులు Travel చేస్తారో వాళ్ళకి I recommend Oyster card is the best option out there. So yeah, so let's see దగ్గరలో ఉన్న Underground Tube స్టేషన్ ఎక్కడుందో. బేసికల్ ప్రతి ఒక్క Underground Tube స్టేషన్లో రీఛార్జ్ ఉంటుంది, లేకపోతే ఆన్లైన్లోకి Oyster App ఆర్డర్ చేసుకోవచ్చు, ఏదైనా ఫైన్. నాకు దగ్గరలో ఉన్న స్టేషన్ వచ్చేసి టోటన్హామ్ కోర్ట్ రోడ్. టోటన్హామ్ కోర్ట్ రోడ్కి వచ్చాను నేను. సో ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ మిషన్లు పడుతున్నాయి. ఇక్కడ క్లియర్గా రాస్తుంది ఆయిస్టర్ టాప్ అప్ అని. Oyster card ఇది ఆయిస్టర్ సింబల్. ఇక్కడ బస్సులో కూడా ఇదే ఉంటుంది. మనం దీన్ని ట్యాప్ చేస్తే చూసాం అకౌంట్ బ్యాలెన్స్ చూపిస్తుంది. సో ఇక్కడ అమౌంట్ ఏదో సెలెక్ట్ చేసి అయితే మనం క్యాష్ అయినా పే చేయొచ్చు, లేకపోతే కార్డ్తో అయినా పే చేయొచ్చు. సో సెలెక్టింగ్ £5 జస్ట్ మీకు చూపించడానికి. ఇక్కడ చూస్తే కార్డ్ ఇన్సర్ట్ చేయమని ఇన్సర్ట్ చేస్తాను నా కార్డు.
So pin enter చేయాలి. ఇన్సర్ట్ చేస్తే కొన్ని చోట్ల ట్యాప్ ఆప్షన్ కూడా ఉంటుంది. ట్యాప్ ఇన్ చేసినా సరిపోతుంది, అప్పుడు మీరు పిన్ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఏమని అడుగుతుంది. యా, సో అందరూ ఏంటంటే ఇట్లా రీఛార్జ్ డబ్బులు కట్టే కానీ అయిపోద్ది అనుకుంటారు, కాదు. కానీ ఇక్కడ ఏంటి, డబ్బులు కట్టిన తర్వాత మళ్ళీ మనం ఏదైతే ఇందాక చూపించిన ఆప్షన్ దాన్ని మళ్ళీ ట్యాప్ చేయాలి, అప్పుడే మీ పేమెంట్ కంప్లీట్ అవుద్ది. సో టచ్ చేశాను, అయిపోయింది. అండ్ డన్, అంతే. ఇంకా నా బ్యాలెన్స్ అప్డేట్ అయిపోయింది. ఒక మీ యాప్లో ఉంటే యాప్లో అప్డేట్ అయిపోద్ది. ఇంకా మనం దీన్ని ట్యాప్ చేసి వాడుకోవటమే, అంతే. Thank you.